హాయ్ అండి, Sri Leela Channelకి స్వాగతం. ఎలా ఉన్నారు? నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ అప్డేట్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈరోజు టమాటా నిలువ పచ్చడి అండి. ఇది కూడా చాలా రోజులు నిలువ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక హాఫ్ కేజీ వరకు టమాటా తీసుకున్నానండి. ఈ టమాటా శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెట్టుకుందాం. అర కేజీ టమాటాకి ఒక ముప్పావు గ్లాస్ కారం సరిపోతుందండి. ఒక హాఫ్ గ్లాసు కొంచెం తక్కువ సాల్ట్ వేసుకుందాం. సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఎల్లిపాయలు ఒక 2-3 ఎల్లిపాయలు, చింతపండు ఒక 50 గ్రాముల వరకు. ఇప్పుడు టమాటా కట్ చేసుకొని మిక్సీలో వేసుకుందాం. చింతపండు మిక్సీలో టమాటా వేసుకొని మిక్సీ ఒకసారి గ్రైండ్ చేసుకొని తర్వాత కారము, ఉప్పు, ఎల్లిపాయ, చింతపండు, కొంచెం జీలకర్ర మెంతి పొడి కూడా ఒక 2-3 స్పూన్లు వేసుకుందాం. ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దండి అస్సలు, ఎందుకంటే చాలా రోజులు నిలువ ఉంటుంది వాటర్ యాడ్ చేయకపోతే. ఇవన్నీ కూడా టమాటా బాగా జ్యూసీగా ఉంటాయి కదా, మిక్సీ పట్టుకుంటే బాగా జ్యూసీగా అయిపోతుంది. ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకుందాం. మనం ఒకేసారి అంతా కూడా పోపు చేయకుండా మనకు అవసరం ఎంత అవసరం ఉందో అంత పోపు చేసుకోవచ్చు. మిగిలిందంతా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేనైతే ఒక పావు కేజీ అంతా చేశానండి. ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దోశ, ఇడ్లీ ఎందులోకైనా మన ఇష్టం, మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు ఎలా చేయాలో చూద్దాం. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఒక గిన్నెలో ఆయిల్ పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందాం. పోపు గింజలు వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ మెంతులు కూడా వేసుకుందాం. కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని ఇప్పుడు పచ్చడి అంతా కూడా పోపులో వేసుకొని ఒక 2-3 నిమిషాలు కలుపుతూ స్టవ్ మీద ఉంచితే పచ్చివాసన పోయి చాలా బాగుంటుందండి. మీరు కూడా పచ్చడి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.